నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్ని మీ శ్రీనివాస్ని. ఈరోజు విజయవాడ సిటీకి వెస్ట్ బైపాస్ అనేటువంటి ఎన్హెచ్ ఫైవ్ ఇన్నర్ రింగ్ రోడ్డుకి ఆనుకుని ఉన్నటువంటి ఒక ఓపెన్ ల్యాండ్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క ల్యాండ్ పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది విజయవాడ సిటీలో ఉన్నటువంటి గొల్లపూడి ఏరియా అండి. ఇది ఈ గొల్లపూడి ఏరియాలో గల జక్కంపూడి గొల్లపూడి బైపాస్కి దగ్గరలో ఉన్నటువంటి N H five inner ring road west bypass face ఉన్నటువంటి ఈ యొక్క ల్యాండు ఎకరం పద్దెనిమిది సెంట్లు అండి. ఇది మనకి ఎకరం పద్దెనిమిది సెంట్లుగా కానీ లేదు ఎకరం ఎనభై సెంట్లు అయినా సరే ఇస్తారు. ఇది వెస్ట్ బైపాస్ సౌత్ ఫేస్తో ఉన్నటువంటి సర్వీస్ రోడ్డు కలిగినటువంటి ఈ ల్యాండ్ సేల్కుంది. ఇది మనకి జక్కంపూడి గొల్లపూడి బైపాస్ రోడ్డుకి క్రాసింగ్లో ఎన్హెచ్ ఫైవ్ ఫేస్ తోటి ఉన్నటువంటి ఈ ల్యాండ్ వెంచర్స్కి, అలాగే కంపెనీస్కి, గోడౌన్స్కి, అనేక రకాలైన కమర్షియల్ యూజ్కి ఉపయోగపడేటువంటి హైవే ఫేస్ కలిగిన ఈ ల్యాండు ఎకరం పద్దెనిమిది సెంట్లు ఉందండి. ఇక్కడ మనకి సర్వీస్ రోడ్డు కూడా ఉంది, ఎన్హెచ్ ఫైవ్కి సర్వీస్ రోడ్డు కూడా ఉంది. ఈ సర్వీస్ రోడ్డు పాయింట్లో ఉన్నటువంటి ఈ ల్యాండు మనకి సుమారుగా రెండు ఎకరాల వరకు వెంచర్కి కానీ గోడౌన్కి కానీ కంపెనీస్కి కానీ ఉపయోగపడే విధంగా అనుకూలంగా ఉన్నటువంటి ఈ ల్యాండ్ సేల్కుంది. దీని కాస్ట్ వచ్చి మనకి ఎకరం నాలుగు కోట్ల రూపాయలు చెప్తున్నారండి. రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. ఈ ఏరియాలో సిఆర్డిఏ అప్రూవల్ లేఅవుట్ వెంచర్స్ కూడా ఉన్నాయి దీనికి దగ్గరలో. అలాగే మనకి ఈ సర్వీస్ రోడ్డు కూడా ఉండడం వల్ల మనకి ఇది మంచి యూజ్ఫుల్గా ఉండేటువంటి ఎన్హెచ్ ఫైవ్ బైపాస్తో ఉన్నటువంటి ఈ ల్యాండ్ తప్పనిసరిగా విజిట్ చేయండి. మీకు నచ్చినట్లయితే రేటు నెగోషియబుల్, నాలుగు కోట్లు చెప్తున్నారు ఎకరం, మనం మాట్లాడుకోవచ్చు. మరిన్ని వివరాల కొరకు కాల్ చేయండి. Thank you అండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.